హాయ్ ఫ్రెండ్స్, నేను మీ KVN Breaking boundaries. చూడు, జీవితంలో ఎట్లుంటాయంటే బి పి ,సుగర్,కొలస్ట్రా ఏది రాకుండా జాగ్రత్తగా చూసుకొని నీ మనసు నిమ్మలంగా ఉంచడానికి చేసే మొట్టమొదటి ప్రయత్నం ఎవరంటే నీ భార్య. అందుకని నీ జీవితాన్ని అదుపులో పెట్టి, ఆలోచనలో పెట్టి, అను క్షణము ఆమెను కనిపెడుతూ, ఆమెకు సలహాలు సూచనలు ఇస్తూ, మంచి సలహాలు సూచనలు తీసుకుంటూ బ్రతుకు. కాదు కూడదు, బస్సుకు డ్రైవర్ నేనే, ఇంటికి ఓనర్ నేనే, కాలు కింద ఎక్సలేటర్ ఉన్నది, చేతిలో స్టీరింగ్ ఉన్నదని కనబడ్డది రోడ్డు పోయేదే స్పీడ్ అని నువ్వు తొక్కినావనుకో, గబగబగబ పోయి ఎక్కడన్నా అనుకోని చోట గుద్దినావనుకో, మొట్టమొదటగా క్యాష్ బ్యాగ్ తీసుకొని దిగిపోయేది కూడా నీ భార్యనే. తప్పును క్షమించదు, తప్పుడు సమాచారం ఇవ్వదు. ఆమె తప్పు చేస్తే మాత్రం ఒప్పను నువ్వు అనాల్సిందే. ఎందుకంటే ఆమెకున్న అధికారాలు మహా ఎక్కువ. అధికారాలను ఉపయోగించుకుని ముందుకు సాగే ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఆవిడ నీ భార్య. భార్యకు అనుగుణంగా నువ్వు మెదులు, మంచి మాటలు.